కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు ఎక్కడ పడిపోయినా నిన్ను లేవనెత్తగల శక్తిమంతుడు ఆ దేవుడు. అందుకే నేలను పడిపోయావా, దిగజారిపోయావా, కృంగిపోయావా, దేవుని చేయి పట్టుకొని ప్రార్థించు. దేవా, నీ వైపు నా చేతులు ఎత్తుచున్నాను, అయ్యా నాకు సహాయం కావాలి. ఈ లోకం నన్ను చేయి విడిచింది, నేను నమ్మిన వారు, నా సహాయం పొందిన వారు కూడా నన్ను విడిచిపెట్టారు. ఒకప్పుడు నీ సహాయం వాళ్ళు పొంది ఉండొచ్చు, నీవు వారందరినీ చేపట్టుకుని పైకి తీసుకొచ్చావు. కానీ వారే ఇప్పుడు నీ చేయి విడిచిపెట్టారు, వారే నిన్ను సమస్యలకు నెట్టివేశారు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని నమ్మిన వ్యక్తివి, ప్రార్థించి దేవుని దగ్గర మొరపెడుతూ ఉంటే అందరూ నిన్ను నేల మీద పడవేసిన కృపగల దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. ఈ జీవన యాత్రలో సొమ్మసిల్లిపోయినా, కృంగిపోయినా, అనేక మంది నిన్ను డిసప్పాయింట్ చేస్తున్నా, don't worry, hold the hand of God. దేవుని చేతిని గట్టిగా పట్టుకో. ఆపదలు వచ్చినప్పుడు భక్తి లేని వారు కూలిపోవచ్చు, ఎందుకంటే వారు దేవుని చేతిని పట్టుకోలేదు. కానీ నీవు దేవుని చేయి పట్టుకుని ఉన్నావు కనుక ప్రార్థించే వ్యక్తిగా ఉండు, విశ్వాసం కలిగిన వ్యక్తిగా, దేవుని నిరీక్షణ కలిగి ముందుకు సాగుతూ దేవుని వాగ్దానాలు ఎత్తి పట్టుకుని ప్రార్థిస్తున్న మిమ్మలను ఏడు మార్లు పడిపోయినను అటువంటి పడిపోయిన పరిస్థితి మీకు ఎదురైనా మీరు విశ్వసించిన దేవుడు, మీరు నమ్మిక ఉంచి ప్రార్థించి ఆయన్ని మీకు ఆధారంగా చేసుకున్నప్పుడు మిమ్మల్ని లేవనెత్తి తన సాక్షులుగా నిలబెట్టుకోగల సమర్థుడు దేవుడు. ఇందు విశ్వాసం ఉంచిన నిన్ను ఎన్నడూ దేవుడు సిగ్గుపడనీయడు. నీ బంధుమిత్రుల మధ్యలో, నీ స్నేహితుల మధ్యలో, నీ శత్రువుల మధ్యలో కూడా నీ తల ఎత్తుకుని నడిచే రోజు రాబోతుంది. పాత నిబంధనలను క్రొత్త నిబంధనలను భక్తులు పలుమార్లు తెలుసు తెలియక కొన్ని విషయాల్లో పడిపోయారు. వారు మరలా మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవా నన్ను క్షమించమని వేడుకున్నప్పుడు కృపగల దేవుడు, కరుణగల దేవుడు వారిని క్షమించి వారు పడిపోయిన స్థితి నుండి లేవనెత్తినట్టుగా మనం చూస్తున్నాం. అనేక మార్లు సెకండ్ ఛాన్స్ దేవుడిచ్చాడు. పేతురు భక్తులను చూడండి. యేసుక్రీస్తు ప్రభు నీకు తెలుసా అంటే ప్రభు యొక్క ప్రథమ శిష్యుడై ఉండి ఒక చిన్న అమ్మాయి అడిగిన ప్రశ్నకు భయపడి ఆ రోమా సైనికులు తను ఏమన్నా చేస్తారేమోనని లేదు అని అబద్ధమాడాడు మొదటిసారి. రెండవసారి అబద్ధమాడాడు. మూడవసారి కూడా అబద్ధమాడాడు. కోడి కుయ్యక ముందే ముమ్మారు యేసుని ఎరగనని నువ్వు చెప్పే రోజు రాబోతుందని ప్రభు అన్నాడు. అన్న రాత్రి ప్రవచించాడు, తెల్లారిసరికి ఆ ప్రవచనం నెరవేరింది. పడిపోయాడు ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో కూలిపోయాడు. ప్రభు అతన్ని ప్రథమ శిష్యుగా పెట్టినందుకు అతనిచ్చిన కానుకేంటో తెలుసా? యేసు అంటే ఎవరో నాకు తెలియదు అన్నాడు. అటువంటి పరిస్థితి ఎదురైంది. కానీ ఆ విషయం తాను గమనించి గోడ అవతలకు వెళ్ళి ఎక్కెక్కి ఏడ్చాడంట. కన్నీళ్లతో దుఃఖపడి పేతురు పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉండగా ప్రభు అతన్ని గమనించాడు.
అతని పశ్చాత్తాపాన్ని, అతని దుఃఖాన్ని, అతని మారు మనసును దేవుడు అంగీకరించి పడిపోయిన స్థితిలో ఉన్న పేతురు భక్తుని లేవనెత్తి మేడగది మీద పరిశుద్ధాత్మతో అతను నింపి, ఏ పేతురైతే ప్రజల ముందు భయపడి యేసుని ఎరగనన్నాడు, వారు ముందే యేసుని నేను ఎరుగుదును, నేను ఏమి విన్నానో ఏమి కన్నానో చెప్పకుండా మానలేనని గొప్ప సాక్ష్యం ఇచ్చి అనేకులను రక్షించాడు. మొదటి ప్రసంగంలోనే మూడు వేల ఆత్మలు రక్షించడానికి దేవుడు కృపనిచ్చాడు. విశ్వాస జీవితంలో పడిపోయిన ఈ వ్యక్తి, ఆత్మీయతలో భక్తిలో పడిపోయిన పేతురుని లేవనెత్తిన దేవుడు ఈరోజు కొన్ని పరిస్థితుల వల్ల దేవునికి దూరమైన మీ జీవితాలను కూడా మరలా తిరిగి ఉజ్జీవింపజేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. రండి, ఆలస్యం చేయొద్దు, దేవునికి దూరంగా బ్రతకొద్దు, దేవునికి దగ్గర అవ్వండి, మారు మనసు పొందండి, ప్రార్థించండి. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థిస్తున్న మీ జీవితాల్లో కూడా కృపగల దేవుడు మిమ్మల్ని లేవనెత్తి బలపరిచి స్థిరపరిచి ఆయన రాకడకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసి మిమ్మల్ని లేవనెత్తి ఉన్నత స్థలంలో నిలబెట్టగల శక్తిమంతుడు మనం సేవిస్తున్న మన దేవుడు. ఆయన కృప మీకు తోడై నడిపించునుగాక. God bless you. ఈ వాగ్దానం మీతోనే కాకుండా అనేకులకు షేర్ చేయడం మర్చిపో.